Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ దగ్గర నుంచి 3 డేస్లో మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా? 14, 15, 16 ఈ 3 డేస్లో మీకు మీ పర్సన్ దగ్గర నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా లేదా, ఈ రీడింగ్ చూద్దాం. ఓకే, జై శివశక్తి, జై మహాకాళి. ప్లీజ్ గైడ్ చేయండి పాప. నా యూస్ పర్సన్ 3 డేస్లో నా యూస్తో కాల్ కానీ మెసేజ్ కానీ మాట్లాడతారా? కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా నా యూస్కి? నా యూస్కి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా తన పర్సన్ నుంచి? Queen of Swords, King of Wands, the Chariot, yes, the Three of Cups, the Chariot, Three of Cups, King of Wands. డెఫినెట్గా చాలామందికి జర్నీ చూపిస్తుంది ఇక్కడ. కన్వర్సేషన్ చాలామందికి వస్తుంది. మీ పర్సన్ మీరు చాలామంది మీట్ అవుతారు. ఓకే, చాలామంది మీట్ అవుతారు. అండ్ మీ పర్సన్ దగ్గర నుంచి చాలామందికి కాల్స్, మెసేజెస్ వస్తాయి. అండ్ మీ పర్సన్ ప్లానింగ్లోనే ఉన్నారు. ఈ 3 డేస్లో మీ పర్సన్ మీతో సెలబ్రేషన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ క్లారిఫికేషన్ చేద్దాం. Queen of Swords clarification, yes, 100% Two of Cups. కాకపోతే ఇక్కడ మీరు చాలా సీరియస్గా ఉన్నారు, చాలా కోపంగా ఉన్నారు, చాలా ప్రాక్టికల్గా ఉన్నారు. ఓకే, బట్ మీ పర్సన్ అయితే చాలా అట్రాక్ట్ అవుతున్నారు మీకు, చాలా అట్రాక్ట్ అవుతున్నారు, చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు, చాలా రొమాంటిక్ థాట్స్ ఉన్నాయి. మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు, ఈ రిలేషన్లో సెలబ్రేషన్స్ తీసుకురావాలనుకుంటున్నారు, మీకు గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు, ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు. ఓకే, సో డెఫినెట్గా కొంతమంది పర్సన్స్ అయితే మిమ్మల్ని మీట్ అవుతారు, కొంతమంది పర్సన్స్ అయితే మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేసే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఓకే.